గల్లు గల్లు నారావయ్యా అయ్యా గణపయ్యా, నీ బొజ్జ నిండా నైవేద్యాలు అయ్యా గణపయ్యా. బెల్లం వేసిన ఉండ్రాళ్ళయ్యా, నేతితో చేసిన భక్షాలయ్యా, పాలతో చేసిన పరమాన్నమును నిండుగా నువ్వు భుజించవయ్యా, దండిగా మమ్ముల దీవించవయ్యా. గల్లు గల్లు నారావయ్యా అయ్యా గణపయ్యా, నీ బొజ్జ నిండా నైవేద్యాలు అయ్యా గణపయ్యా. మనసుతో చేసిన మక్కగారెలు, ప్రేమతో చేసిన పల్లి ఉండలు, సంతోషంగా చకినాలయ్యా నిండుగా నువ్వు ఆరగించు, దండిగా మమ్ముల దీవించు. గల్లు గల్లు నారావయ్యా అయ్యా గణపయ్యా, నీ బొజ్జ నిండా నైవేద్యాలు అయ్యా గణపయ్యా. నువ్వుల బెల్లం గరిజెలు నీకు, పాకం పట్టిన అరిసెలు నీకు, ఆలు పరాటా నీకేనయ్యా, అలకలు మాని మన్నించవయ్యా. గల్లు గల్లు నారావయ్యా అయ్యా గణపయ్యా, నీ బొజ్జ నిండా నైవేద్యాలు అయ్యా గణపయ్యా. పల్లీలు వేసిన పులిహోర నీకు, పెరుగుతో చేసిన దద్దోజనము, సర్వము నీవని సర్వపిండి నీకు సౌభాగ్యములిచి దీవించవయ్యా. గల్లు గల్లు నారావయ్యో అయ్యా గణపయ్యా, నీ బొజ్జ నిండా నైవేద్యాలు అయ్యా.